ఊరిలో ఒకరిద్దరి దగ్గర మాత్రమే ఒకప్పుడు పేపర్ వచ్చేది. ఆ పేపర్ చదివే వాళ్ళు కూడా కేవలం ఒకరిద్దరు మాత్రమే ఉండేవాళ్ళు. సరిగ్గా 30 ఏళ్ళ క్రితం ఇలా ఉండేదన్నమాట గ్రామీణ ప్రాంతాలు, గ్రామాలు. ఒక మర్రి చెట్టు, ఆ మర్రి చెట్టు చుట్టూ కొంచెం ఏజ్డ్ పర్సన్స్ అందరూ కూర్చొని ఎవరైతే న్యూస్ చదువుతుంటే వీళ్ళంతా మిగతా వాళ్ళంతా వినేవాళ్ళు. టీవీ ఎవరో ఊరికి సేమ్ ఇలాగే ఒకరిద్దరు ఉంటే అక్కడికి అందరూ వెళ్ళి టీవీ సీరియల్ కానీ వార్తలు కానీ చూసేవారు. సీరియల్స్ అంత లేవు కానీ దూరదర్శన్లో వచ్చే వార్తలు అయితే చూసేవారు. ఎక్కడో అన్యాయం జరిగిందని తెలిసినా సరే ఏమీ చేయలేని స్థితులు, గొంతెత్తి చెప్పలేరు. ఒక చోట అన్యాయం ఒకటి జరిగిందన్నా దాన్ని అప్పీల్ చేసుకోవడానికి కలెక్టర్ దగ్గరికి వెళ్ళాలన్నా కొండలు కోనలు దాటాల్సినంత కష్టం ఉండేది ఒకప్పుడు. ఇప్పుడు ఒక చోట అన్యాయం జరిగినా, ఒక తీరు మార్చాలన్నా, ఒక అధికారి బుద్ధి మార్చాలన్నా, ఒక అవినీతి గురించి గొంతెత్తి చెప్పాలన్నా ఒక గుడ్ ప్లాట్ఫామ్ అనేది ఉంది. అదే సోషల్ మీడియా. యూట్యూబ్ అవని, ఫేస్బుక్ అవని, ఇన్స్టాగ్రామ్ అవని, ఏదైనా. కానీ మనమేం చేస్తున్నాం? కుమారి ఆంటీ వంటలు ఎలాగున్నాయి, ప్రియా ఆంటీ పచ్చళ్ళు ఎలాగున్నాయి, వీటి మీద ఫోకస్ చేస్తున్నాం. యూట్యూబ్ అనేది ఒక గుడ్ ప్లాట్ఫామ్. ప్రతి ఒక్కరి జీమెయిల్ ఎంత అవసరమో యూట్యూబ్ కూడా అంతే అవసరం. అలా అని మనకున్న పనులన్నీ మానేసి వాటి మీద ఫోకస్ చేయడం వేస్ట్. ఒకరు ఫోకస్ చేసినా జనాలకు ఉపయోగపడేవి, జనాల్ని ఉద్ధరించేవి, అట్లీస్ట్ మన వల్ల దేశానికి ఉపయోగం లేకపోయినా పర్లేదు కానీ కీడు మాత్రం జరగకూడదు. అలాంటి పనులు మాత్రం చేయొద్దు. వాటి వల్ల మనకి ఉపయోగం ఉండదు, ఆ రోడ్డు మీద ఉన్న షాపులకి ఉపయోగం ఉండదు. న్యూసెన్స్, ఈ న్యూస్ అనేది న్యూసెన్స్ అవుతుంది. మంచి న్యూస్లు క్రియేట్ చేయండి, మంచి న్యూస్ల కోసం వెతకండి. ఎన్ని ఉపాధి కల్పనలు ఉన్నాయి, ఎన్ని కంపెనీలు ఉన్నాయి, ఎన్ని ఉద్యోగాలు కావాలి, ఏ ఏ ప్రాజెక్టులు కంప్లీట్ అయ్యాయి, ఏ ఏ ప్రాజెక్టులు కంప్లీట్ అవ్వలేదు, అసలు నిరుద్యోగ యువత ఎంతమంది ఉన్నారు, దారిద్ర్య రేఖ దిగువన ఎన్ని గ్రామాలు ఉన్నాయి, వసతులు అందుతున్నాయి లేదా, హాస్పిటల్లో అన్ని మెడిసిన్స్ ఉన్నాయా, లేకపోతే బయటన తెచ్చుకోండి అని చెప్తున్నారా, ఇలా చాలా చేయొచ్చు. నేను కూడా ఇందులో ప్రయత్నంగా చేస్తాను, కానీ మీరు కూడా చేయండి. చాలా హాస్పిటల్స్ బయటికి వెళ్ళి మెడిసిన్స్ తెచ్చుకోండి అంటున్నారు, గవర్నమెంట్ హాస్పిటల్స్.
చాలా స్కామ్లు ఉన్నాయి బయట. ఇవన్నీ మానేసి పనికి వాళ్ళని వాటి మీద ఫోకస్ చేయొద్దు. ఈ టిక్ టాకు, ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్ ఇవి వచ్చి రీల్స్ స్టార్ట్ అయ్యి పిచ్చి పిచ్చిగా సగం సగం గుడ్డ ముక్కలతో కానీ, అబ్బాయిలు అయితే ఓ స్టెప్పులు వేయడం కానీ, ఓవరాల్గా ఇంట్రెస్ట్ అంతా ఎటువైపు వెళ్తుందంటే షో, అది మూవీ ఇంట్రెస్ట్ కానీ ఏది కానీ వేరే యాతనలోకి వెళ్ళిపోతుంది. సోషల్ మీడియా అనేది గుడ్ ప్లాట్ఫామ్, యూస్ చేసుకోండి, శక్తివంతంగా మారండి. Thank you.